మంగళా సమేత స్ఫటికలింగేశ్వర స్వామి దేవాలయం. దేవాలయంలో విశేషంగా spatikalingam ఎక్కడా లేని విధంగా ఇంత ఎత్తైన మూడు కన్నులతో గణపతి ఉంటాడు. సర్వమంగళ అనే పేరుతో అమ్మవారు ఎక్కడ కూడా ఉండదు, చాలా తక్కువ చోట్లలో మాత్రమే ఉంటుంది.
Hi friends, welcome back to my channel. ఇప్పుడు వచ్చేసి Karthika masam స్పెషల్ అనమాట. Karthika masam ఈరోజు టెంపుల్ వచ్చేసి మనకి ఉప్పల్కి దగ్గరలో ఘట్కేసర్ దగ్గరలో టెంపుల్ అయితే ఉంటుంది, స్ఫటికలింగేశ్వర స్వామి టెంపుల్. ఈ టెంపుల్ వచ్చేసి బైపాస్ నుంచి ఒక టూ కిలోమీటర్స్ అయితే లోపలికి వెళ్ళాలి. పోచారం విలేజ్లో అయితే ఉంటుంది. మీరు గూగుల్లో కొట్టినా వస్తుంది పోచారం విలేజ్. ఇప్పుడైతే టెంపుల్ దగ్గరికి అయితే వెళ్దాం. ఒక టూ కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ బైపాస్ నుంచి అయితే లోపలికి అయితే వెళ్ళాలి. ఉప్పల్ నుంచి వస్తే అయితే ఇట్లా ఈ లెఫ్ట్కి అయితే వెళ్ళాలి. ఉప్పల్ నుంచి ఘట్కేసర్ పోచారం విలేజ్ వస్తుంది. పోచారం విలేజ్ లెఫ్ట్కి వెళ్ళాలి. మీద కంపెనీ ఇటు వస్తుంది. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. పోచారం గ్రామం ఊర్లోకి అయితే వెళ్ళిపోవాలి. టెంపుల్ లోపలికి అయితే ఇక్కడ రైట్ సైడ్ లో కొంచెం ముందుకు వెళ్ళినాక మీద కంపెనీ వస్తుంది పెద్దది. ఇప్పుడు వచ్చేసి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం మనం. టెంపుల్ దగ్గర ఊర్లోకి వచ్చినాక లాస్ట్ లో ఉంటది టెంపుల్ వచ్చేసి. చాలా బాగా కట్టిరు గుడి అయితే, టెంపుల్ అయితే. ఒక్కసారి ఇక్కడ టెంపుల్ కి Karthika మాసంలో అయితే చాలా మంది అయితే వస్తారు. చాలా బాగుంటది లొకేషన్ అయితే, చాలా బాగుంటది. ఫస్ట్ మనకి ఎంట్రన్స్ హనుమాన్ అయితే ఉంటాడు. ముందు అయితే హనుమాన్ అయితే దర్శించుకుందాం. హనుమాన్ కి ఎదురుగా అయితే ఇట్లా ఒంటె రూపంలో అయితే మనకి దర్శనం అయితే ఇస్తారు. శివునికి నంది ఎట్లనో హనుమంతునికి ఒంటె అయితే ఇట్లా ఎదురుగా అయితే ఉంటది. చాలా తక్కువ చోట్ల అయితే మనకి దర్శనం అయితే ఇస్తారనమాట. హనుమాన్ కి ఎదురుగా అయితే ఒంటె అయితే ఉంటది, కొన్ని చోట్లనే ఉంటది. ఇప్పుడు ఎంట్రన్స్ గోపురం అయితే ఇదే అన్నమాట. లోపలికి అయితే వెళ్ళాలి. చాలా బాగుంటది. Karthika masam అయితే చాలా మంది రష్ అయితే ఉంటారు. ఇక్కడైతే కోనేరు అయితే ఉంది. కోనేరు అయితే మనం లాస్ట్ లో చూద్దాం. లోపలికి అయితే టెంపుల్ లోపలికి అయితే వెళ్దాం. టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నాం. టెంపుల్ లోపల ఇట్లా వెళ్తుంటే చాలా బాగుంది. చాలా మంచి లొకేషన్ అయితే ఉంది. ఈ టెంపుల్ చుట్టూ విగ్రహాలే ఉంటాయి. ఇక్కడైతే రైట్ సైడ్ లో నవగ్రహాలు ఉన్నాయి. రైట్ సైడ్ లో వచ్చేసి వాటర్ ట్యాప్ ఉంటది. అక్కడ సైడ్ టెంపుల్ ఒకసారి వ్యూ అయితే చూడండి ఫ్రెండ్స్.
టెంపుల్ వ్యూ వచ్చేసి చాలా బాగుంది కదా. టెంపుల్ వ్యూ అయితే చుట్టూ విగ్రహాలు ఉంటాయి. అది ఒకసారి అయితే చుట్టూ తిరిగి చూపి తిరిగి చూపిస్తాను. వ్యూ అయితే చూడండి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి నాగదేవత అమ్మవారు అయితే ఉంది. ప్రతి మంగళవారం పూజలు అయితే చేస్తారంట. ఇక్కడ పెళ్లి కాని పిల్లలు ఎవరైనా ఉంటే ఇక్కడ ముడుపు కడితే తొందరగా పెళ్లి అవుతుందని ఒక ఆనవాయితీ. పంతులు గారు అయితే లాస్ట్ వారికి అయితే చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. పంతులు గారు అయితే చెప్తారు. ఇక్కడైతే నాగదేవత విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ మన తమిళనాడులో టెంపుల్స్ ఎట్లయితే ఉంటాయో అట్లనే ఉంది ఈ టెంపుల్ వచ్చేసి, చాలా బాగుంది. ఇక్కడైతే ఇక్కడ చూ ఇక్కడైతే చూడండి చుట్టూ విగ్రహాలే ఉంటాయి. ప్రతి ఒక్క విగ్రహం అయితే ఉంటది ఈ టెంపుల్ లోపల అయితే మనకు దర్శనం అయితే చేసుకోవచ్చు. ఒకసారి అయితే చూడండి ఫ్రెండ్స్, నచ్చితే కనుక ఒక లైక్ చేయండి వీడియో నచ్చితే. Karthika masam మాత్రం ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళైతే వెళ్ళి చూడండి, చాలా మంది అయితే వస్తారు. మనకి ఎగ్జిట్ నంబర్ నైన్ నుంచి ఘట్కేసర్ ఎగ్జిట్ నంబర్ నైన్ నుంచి ఒక టూ కిలోమీటర్ త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. బైపాస్ దిగంగా బైపాస్ నుంచి టూ కిలోమీటర్స్ లోపల పోచారం విలేజ్లో అయితే ఉంటాయి స్ఫటికలింగేశ్వర స్వామి టెంపుల్. చాలా బాగుంటుంది. మీరు గిట్ట ఎవరైనా దర్శనం చేసుకుని వాళ్ళు ఉంటే దర్శనం వెళ్ళి చేసుకోండి. Karthika masam కోనేరులో అయితే మనం దీపాలు అయితే వెలిగించచ్చు. ఆ కోనేరు గిట్ట చాలా బాగుంటుంది. లాస్ట్ వరకు అయితే చూడండి, నచ్చితే కనుక ఒక లైక్ అయితే వేయండి. చుట్టూ విగ్రహాలు ఉంటాయి. ఇక్కడ పన్నెండు జ్యోతిర్లింగాలు, పద్దెనిమిది శక్తి పీఠాలు అయితే ఉంటాయి. అవి గిట్ట చూపిస్తాను లాస్ట్ వరకు అయితే. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకి అయ్యప్ప స్వామి అయితే దర్శనం అయితే ఇస్తాడు. అయ్యప్ప స్వామి టెంపుల్ గిట్ట ఉంది. ఈ గుడి లోపల అయితే అయ్యప్ప స్వామిని అయితే దర్శించుకుందాం. అయ్యప్ప స్వామి అయిపోగానే దత్తాత్రేయ స్వామి మనకి విగ్రహం అయితే ఉంటది. ఇక్కడ దత్తాత్రేయ స్వామి విగ్రహం. ఇక్కడ పన్నెండు జ్యోతిర్లింగాలు అయితే చూడండి, పన్నెండు జ్యోతిర్లింగాలు ఉంటాయి ఇక్కడ. మనకి ఇది వచ్చేసి నేపాల్లో ఉంటది ఈ విగ్రహం అయితే. ఆ పన్నెండు జ్యోతిర్లింగాలు కాకుండా ఇది ఒక శివుంది, ఇది నేపాల్లో ఉంటది. పశుపతినాథ్ విగ్రహం ఇది. ఇక్కడ పన్నెండు జ్యోతిర్లింగాలు అయితే చూడండి, ఇది పశుపతినాథ్ విగ్రహం అన్నమాట, శివుంది. ఇది నేపాల్లో ఉంటది. ఈ విగ్రహం వచ్చేసి నేపాల్లో ఉంటది. ఇది పన్నెండు జ్యోతిర్లింగాలు అయితే ఇట్లా మనం దర్శనం అభిషేకం అయితే చేసుకోవచ్చు. వాటర్ పోసి అభిషేకం చేసుకోవచ్చు. ఆ గుడి టెంపుల్ లోపల అయితే అభిషేకం అయితే చేయరనమాట. ఎందుకంటే స్ఫటికలింగేశ్వర స్వామి టెంపుల్ ఇది వచ్చేసి ఇక్కడ అయితే మనం అభిషేకం చేయనికైతే పన్నెండు జ్యోతిర్లింగాలు అయితే పెట్టిరంట. పంతులు గారు అయితే లాస్ట్ వారికి అయితే చెప్తారు, వినండి ఒకసారి అయితే. స్ఫటికలింగేశ్వర దగ్గర ఎవరినైతే లోపలికైతే అలౌ చేయనియరు టెంపుల్ లోపలికైతే. అందుకనే ఈ లింగాలు అనేది పెట్టిరు ఇక్కడ. ఇక్కడ అభిషేకం చేసుకోవచ్చు మనం. అక్కడ బ్యాక్ సైడ్ వాటర్ ఉంటాయి, వాటర్ ట్యాప్ ఉంటుంది. ఆ ట్యాప్ దగ్గర వాటర్ వస్తాయి, మనం వాటర్ అయితే పోసి అభిషేకం చేసుకోవచ్చు. ఇంటి Karthika masam అయితే ఈ ఇవన్నీ జ్యోతిర్లింగాలు అయితే అభిషేకం చేస్తూనే ఉంటారు Karthika masam టైంలో. చాలా రష్ ఉంటుంది. మీరు గిట్ట ఎప్పుడైనా వెళ్ళే వాళ్ళు ఉంటే వెళ్ళండి. లాస్ట్ వీక్ అయితే ఈ వీడియో అయితే తీసినాను, Karthika మాసంలో అయితే తీస్తాను మళ్ళీ వెళ్ళి ఒకసారి అయితే. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేస్తే Karthika మాసంలో అయితే మళ్ళీ దర్శించుకుంటాను, దర్శించుకొని వీడియో అయితే తీయగల తీస్తాను. నచ్చితే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూడండి శివునికి అయితే అభిషేకం అయితే చేసుకోవచ్చు. చాలా చాలా తక్కువ చోట్ల అయితే ఉంటుంది. ఇక్కడ మనకి టెంపుల్ లోపల అయితే మనం అన్ని దర్శనాలు అయితే చేసుకోవచ్చు జ్యోతిర్లింగాలు అయితే. ఈ జ్యోతిర్లింగాలకైతే మనం అభిషేకం చేయొచ్చు. ఇట్లా అమ్మాయి చేస్తుంది కదా, అట్లా అభిషేకం అయితే మనం వాటర్ అయితే పోయొచ్చు. ప్రతి లింగానికి పన్నెండు జ్యోతిర్లింగాలకైతే అభిషేకం అయితే చేయొచ్చు. ఎందుకంటే టెంపుల్ లోపలైతే అభిషేకం అయితే ఎవరినైతే చేయనియరు. ఇక్కడ వచ్చేసి కుమారస్వామి ఉంటాడు. ఇక్కడైతే కుమారస్వామి మనకు దర్శనం అయితే ఇస్తాడు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పద్దెనిమిది శక్తిపీఠాలు అమ్మవారి విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇక్కడైతే అమ్మవార్లు అయితే మనకు దర్శనం అయితే ఇస్తారు.
ఇక్కడ నుంచి గిట్ట ఎంట్రీ ఉంటది, బయటికి వెళ్ళే దారి. ఇక్కడ ఒకసారి టెంపుల్ చుట్టూ అయితే తిరిగి వచ్చినాం మనం. ఇట్లా ఉంది వ్యూ అయితే. టెంపుల్ ఒకసారి అయితే చూడండి. ఇక్కడైతే చూసేసి లాస్ట్ కి టెంపుల్ దర్శనం అయితే చేసుకుందాం మనం. టెంపుల్ టైమింగ్ చెప్పలేదు కదా, టెంపుల్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి మధ్యాహ్నం ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు ఉంటది. మళ్ళీ ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి ఎయిట్ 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 థర్టీ వరకు ఉంటది. Karthika masam అయితే నైన్ వరకు అయితే ఉంటది టెంపుల్ అయితే. ఇక్కడైతే పూజ అయితే పూజకైతే రెడీ చేస్తారు. ఇక్కడైతే ఈవినింగ్ పూజకైతే ఇక్కడ వరకు అయితే అమ్మవారి విగ్రహాలు అయితే అయిపోయినాయి. శక్తి పీఠాలు అయితే అయిపోయినాయి విగ్రహాలు. అక్కడ హోమం, అక్కడ నవగ్రహాలు, అక్కడ గుడి చూడండి. ఇక్కడైతే పూజకు సంబంధించింది రెడీ అయితే చేస్తారు ఈవినింగ్కి. ఇప్పుడైతే మనం టెంపుల్ లోపల దర్శనం అయితే చేసుకుందాం. స్ఫటికలింగేశ్వర ఫస్ట్ మూడు కన్నులతోటి గణపతి ఉంటాడు. ఆ ఇక్కడ చూడండి నంది విగ్రహం చూడండి. ఇక్కడైతే ఫస్ట్ ఎంట్రన్స్ నంది గిట చాలా బాగుంది. ముందుగా అయితే మనకి వినాయకుడు అయితే దర్శనం ఇస్తాడు. వినాయకుడు అయితే మూడు కన్నులతోటి గణపతి దర్శనం అయితే చేసుకోవచ్చు మనం. మూడు కన్నుల విగ్రహం వినాయకుడు అయితే ఉంటాడు ఇక్కడ. అమ్మవారు వచ్చేసి సర్వమంగళాదేవి అమ్మవారు. ఇప్పుడైతే శివునికి అర్చన అయితే చేస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఈ టెంపుల్ లోపల అయితే ఎవరినైతే అలౌడ్ అయితే చేయనీయరంట, లోపల అభిషేకం ఎవరిని చేయనీయరంట, పంతులే బ్రాహ్మణులే చేస్తారు. స్ఫటికలింగేశ్వర స్వామి టెంపుల్ ఇది వచ్చేసి చాలా బాగుంది. స్ఫటికలింగేశ్వర స్వామి టెంపుల్ మనకి లోకల్ దగ్గరలో అయితే టెంపుల్ అయితే చాలా బాగుంది. ఎవరైనా వెళ్ళి చూడని వాళ్ళు ఉంటే చూడండి ఫ్రెండ్స్. హారతి అయితే ఇస్తుండు పంతులు అయితే. అభిషేకం అయిపోగానే సర్వమంగళాదేవి అమ్మవారు అయితే ఉంటది ఇక్కడ. చాలా బాగుంది అమ్మవారు అయితే. అమ్మవారిని కూడా దర్శించుకుందాం.
పంతులు వచ్చేసి గుడికి సంబంధించిన పంతులు వచ్చేసి ఆయన మాటల ద్వారానే మనం విందాము. ఒకసారి అయితే వినండి ఫ్రెండ్స్.
సర్వమంగళ సమేత స్ఫటికలింగేశ్వరాయ నమః. శుద్ధ స్ఫటిక సంకాశం శుద్ధ విద్యాప్రదాయకం శుద్ధం పూర్ణ చిదానందం సదాశివం అహం భజే. సర్వమంగళ సమేత స్ఫటికలింగేశ్వర స్వామి దేవాలయం, పోచారం గ్రామం, ఘట్కేసరం మండలం, మేడ్చల్ జిల్లాలో, హైదరాబాద్కు దగ్గరలో ఉప్పల్కి పది కిలోమీటర్ల దూరంలో ఈ దేవాలయం వెలిసి ఉంది. ఈ దేవాలయం ప్రతిష్ట అయింది పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది. రెండు వేల ఎనిమిదిలో ఈ దేవాలయం ప్రతిష్ట అయింది. ఈ ప్రతిష్ట చేయించినటువంటి వారు మా గురువు గారు గంగాధర భట్ల దామోదర శర్మ గారు. వారి ఆధ్వర్యంలో ఈ దేవాలయం ప్రతిష్ట అయింది. గ్రామ పెద్దలందరి సహకారం, భక్తుల సహకారంతో ఈ దేవాలయం నిర్మాణమైంది. ఇక్కడ దేవాలయం కట్టిన రోజు నుంచి ఈ రోజు వరకు దేవాలయ నిర్వహణ మన పోచారం గ్రామ పెద్దలు చెరుకు సరితా బద్రీనారాయణ గౌడ్ గారు, ఆ దంపతులు ఇద్దరు కూడా ఈ దేవాలయాన్ని నిర్వహణ చేస్తున్నారు. దానికి గ్రామ పెద్దలందరూ కూడా సహకరిస్తుంటారు. ఈ దేవాలయంలో విశేషంగా spatikalingam ఎక్కడా లేని విధంగా ఇంత ఎత్తైన స్ఫటికలింగాన్ని ఇక్కడ ఆనాడు రెండు వేల ఎనిమిదిలోనే ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఇక్కడ గణపతి కూడా విశేషం, మూడు కన్నులతో గణపతి ఉంటాడు. ఆయననే త్రినేత్ర లక్ష్మీ గణపతి అంటారు. ఇక్కడ స్ఫటికలింగేశ్వరుడు, స్ఫటికలింగానికి కూడా ప్రాణవట్టం దగ్గర ఇంకో నందీశ్వరుడు ఉంటాడు. ఆయననే అంతర్గత చండీశ్వరుడు అని కూడా అంటారు. అమ్మవారు సర్వమంగళాదేవి అనే పేరుతో ఉంటుంది. సర్వమంగళ అనే పేరుతో అమ్మవారు ఎక్కడ కూడా ఉండదు, చాలా తక్కువ చోట్లలో మాత్రమే ఉంటుంది. మాంగళ్యాన్ని రక్షించేది సర్వమంగళ. ఆ అమ్మవారికి అమ్మవారిని కూడా ఇక్కడ విశేషంగా ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. ఎత్తైన నందీశ్వరుడు, మానసాదేవి, అయ్యప్ప, దత్తాత్రేయుడు, ద్వాదశ జ్యోతిర్లింగాలు, ప్రత్యేక రాహుకేతువులు, సుబ్రహ్మణ్యేశ్వరుడు, నవగ్రహాలు, ఆంజనేయ స్వామి ఈ దేవాలయంలో అన్నీ కూడా ఈ విధంగా ప్రతిష్ఠించుకోవడం జరిగింది. ఇక్కడ విశేషంగా గణపతి నవరాత్రులు, Karthika masam, శ్రావణ మాసం, దేవీ నవరాత్రులు, మహాశివరాత్రి కూడా అత్యంత వైభవపేతంగా జరుగుతూ ఉంటుంది. కార్తీక మాసంలో స్వామివారికి ప్రాతకాల సాయంకాల అభిషేకాలు, Karthika pounami రోజున జ్వాలాతోరణము, మాస శివరాత్రి కార్తీక మాసంలో మాస శివరాత్రి నాడు శివ కళ్యాణం, మహాశివరాత్రి రోజు ఉదయం నాలుగు గంటల నుండి అభిషేకాలు ప్రారంభమై రాత్రి వరకు, రాత్రి పన్నెండు గంటల వరకు స్వామివారికి అభిషేకాలు జరుగుతూనే ఉంటాయి. రాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవకాల అభిషేకము విశేషంగా జరుగుతుంది. లింగోద్భవకాల అభిషేకం తర్వాత స్వామివారి యొక్క కళ్యాణం ఉంటుంది. సర్వమంగళ సమేత స్ఫటికలింగేశ్వర స్వామి కళ్యాణం ఉంటుంది. మరునాడు శివరాత్రి మరునాడు ఉదయము స్వామివారికి అన్నపూజ, సాయంకాలము రథోత్సవం అంగరంగ వైభవంగా సర్వమంగళ సమేత స్ఫటికలింగేశ్వరుడి యొక్క రథోత్సవ కార్యక్రమం గ్రామం అంతా కూడా ఊరేగింపుగా జరుగుతుంది. ఈ విధంగా మాసోత్సవాలు, వార్షికోత్సవాలు జరుగుతాయి. ఇక విశేషంగా వారవారం జరిగేటువంటి పూజల్లో భాగంగా ఇక్కడ మానసాదేవి ప్రత్యేకత. ఇక్కడ మానసాదేవి నాగదేవత. ఆ అమ్మవారికి మంగళవారం విశేషంగా వివాహం కోసం, సంతానం కోసం చాలామంది భక్తులు వస్తుంటారు. అమ్మవారికి విశేషంగా అభిషేకాలు, ముడుపులు కట్టడం జరుగుతూ ఉంటుంది. ఎంతోమంది భక్తులకు వివాహము, సంతానం, విదేశీ యానము ఇవన్నీ కూడా ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం చేత వారి కోరికలు నెరవేరడం జరిగింది. ఈ ఈశ్వరుడికి ప్రతిరోజు అభిషేకం ఉంటుంది. రోజు ఉదయం ఆరున్నరకు స్వామివారికి అభిషేకము, సోమవారం రోజున విశేష అభిషేకాలు ఉంటాయి. మాసంలో Karthika masam మాత్రమే సాయంకాలం కూడా ప్రదోషకాలంలో అభిషేకం ఉంటుంది. ఆ రెండు మాసాలు మాత్రమే.
అభిషేకం సాయం. మిగతా రోజులు ఉదయం మాత్రమే.
ఇక మిగతా రోజులు ఉదయం మాత్రమే ఉంటుంది. ఉదయం ఆరున్నరకు ఉంటుంది స్వామివారికి అభిషేకం. ఈ విధంగా సర్వమంగళ సమేత స్ఫటికలింగేశ్వర స్వామి పోచారం గ్రామంలో ఈ శివాలయంలో స్వామివారికి జరపబడే విశేష పూజల వల్ల భక్తులు అనుకున్నటువంటి కార్యములు, వాళ్ళు అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరడం జరుగుతుంది. ఆ ఈశ్వరుడి యొక్క అనుగ్రహము చేత ఈ లోకులంతా కూడా, భక్తులంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఓం నమః శివాయ.
ఫ్రెండ్స్, పంతులు అయితే చెప్పిండు కదా, చాలా బాగా చెప్పిండు. ఇప్పుడైతే ఇక్కడ బ్యాక్ సైడ్ డోర్ నుంచి అయితే వస్తున్నాం. ఇక్కడ గోశాల అయితే ఉంది, గోశాల అయితే ఉంది. ఇక్కడైతే బ్యాక్ సైడ్ నుంచి వస్తే అక్కడ ముందు కోనేరు ఉంది, అక్కడ అర్ధనారీశ్వర విగ్రహం అయితే ఉంది. ఇక్కడ వచ్చేసి కోనేరులో అయితే Karthika pounami రోజు అయితే దీపాలు అయితే వదులుతారు కోనేరులో. మీరు గిట్ట వెళ్ళే వాళ్ళు ఉంటే లోకల్లో దగ్గరలో ఉన్న వాళ్ళు అయితే టెంపుల్ కి అయితే వెళ్ళి దర్శనం అయితే చేసుకోండి.
అయితే వెళ్ళొచ్చు.
ఈ Karthika masam Karthika pounami రోజు చాలా బాగుంది టెంపుల్ వచ్చేసి కోనేరు గిట్ట చాలా బాగుంది, నీట్గా ఉంది.
అయితే.
వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే వస్తుంటాయి. నెక్స్ట్ బ్లాగ్లో అయితే కలుద్దాం ఫ్రెండ్స్.